అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా ఒంగోలు, ఇది గతంలో గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి చీల్చి ప్రకాశం జిల్లా కింద ఏర్పాటు చేయింది. ఇది టంగుటూరు ప్రకాశం పంతులు గారి పేరు మీదుగా ఈ జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. దీని జిల్లా పేరు టంగుటూరు ప్రకాశం జిల్లా అని అంటారు. అయితే ఈ జిల్లాలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రాజకీయ చరిత్ర తీసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండు ఫస్ట్ అసెంబ్లీకి పంతొమ్మిది వందల యాభై రెండులో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మాలకొండయ్య ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచాడు ఈ ఒంగోలు నియోజకవర్గం నుంచి. యాభై ఐదులో టంగుటూరు ప్రకాశం పంతులు గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు యాభై ఐదులో. ఆ తర్వాత యాభై ఏడులో జరిగిన ఎన్నికల్లో బొల్లినేని వెంకట లక్ష్మీనారాయణ అనే ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడు యాభై ఏడులో. తర్వాత అరవై ఏడులో సిఆర్ రెడ్డి గారు అనే ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. డెబ్బై రెండు డెబ్బై ఏడులో శృంగవరపు జయరాం నాయుడు అనే ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు డెబ్బై రెండు డెబ్బై ఎనిమిదిలో. ఎనభై మూడు ఎనభై ఐదు రెండుసార్లు కూడా టీడీపీ తరఫున పొనుగుమాటి కోటేశ్వరరావు అనే ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఎనభై మూడు ఎనభై ఐదు. ఎనభై తొమ్మిదిలో బుచ్చి బలరామయ్య అని ఆయన చెప్పిన ఎమ్మెల్యేగా గెలిచారు ఎనభై తొమ్మిదిలో. పోతే తొంభై నాలుగులో ఈదర హరిబాబు గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు తొంభై నాలుగులో. తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో balineni srinivasa Reddy విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ క్యాబినెట్లో మైనింగ్ మినిస్టర్గా కూడా పనిచేశాడు ఈ balineni srinivasa Reddy. తర్వాత రెండు వేల పద్నాలుగులో దామచర్ల జనార్దన్ గారు అక్కడి నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యే గెలుపొందారు. మళ్ళీ తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో balineni srinivasa Reddy గారు వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా విజయం సాధించి వైఎస్ jagan క్యాబినెట్లో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు ఈ balineni srinivasa Reddy. ఎక్స్పాన్షన్లో మంత్రివర్గంలో స్థానం లేదని చెప్పి అలిగి వైసీపీలో జగన్మోహన్ రెడ్డితో నిత్యం ఎలుక పిల్లిలాగా పోరు జరిగింది వైసీపీ పార్టీలోనే జగన్మోహన్ రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డికి. ఎప్పుడూ అలగటం, ఆయన పిల్లి సరిచేయటం జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా ఎలుక పిల్లి కథలాగా ఉండేది వీళ్ళిద్దరు పార్సు తంతు చూసేవాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో ఇరవై నాలుగులో ఓటమి పాలయ్యారు మళ్ళా balineni srinivasa Reddy గారు. మళ్ళీ తిరిగి అక్కడ దా దామచర్ల జనార్దన్ రెడ్డి గారు గెలిచారు. ఎందుకు చెప్తా అంటే ఈ నియోజకవర్గాలు ఒక ప్రత్యేకంగా నియోజకవర్గం ఒంగోలు నియోజకవర్గం, ఇది ప్రకాశం జిల్లా కింద వస్తుంది. ఈ ప్రకాశం జిల్లాని ప్రకాశం పంతులు గారి పేరుతో ఏర్పాటు చేయబడ్డారు. ప్రకాశం పంతులు గారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి అయిన అభ్యర్థుల్లో ఆయన కూడా ఒకడు కాబట్టి ఆయన నిరంతరం పేదల కోసం పనిచేసిన కాంగ్రెస్ పార్టీ తరపున బలమైన వాయిస్ వినిపించిన వ్యక్తి టంగుటూరు ప్రకాశం పంతులు గారు. అందుకని ఆయన పేరుతో ఈ జిల్లా పెడుతుంది జరిగింది. ఆ జిల్లాకి ఆ ప్రాముఖ్యత ఉంది. ఆ జిల్లాలో ఒంగోలు జిల్లా కేంద్రం కాబట్టి ఈ ఒంగోలు నుంచి balineni srinivasa reddy తదనంతరం రాజకీయాల్లో అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే balineni srinivasa reddy. సుమారు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచారు, రెండు సార్లు మంత్రిగా పనిచేశారు ఈ balineni srinivasa reddy గారు. తదనంతరం ఎన్ని తెలివితేటలున్నా ఎంత రాజకీయాలు ఉన్నా ఒకసారి ఆవేశంలో కొన్ని రాంగ్ స్టెప్లు వేస్తూ ఉంటారు. అలా రాంగ్ స్టెప్ వేసి ఆయన జగన్మోహన్ రెడ్డి మీద అలిగి ఎలా ఓడిపోయిన తర్వాత వైసీపీ వీడి janasena పార్టీలో చేరాడు ఈ balineni srinivasa reddy గారు. janasena పార్టీ చేరి janasena శంఖారావంలో రెండో వరుస సీట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే వైసీపీలో ఉంటే నెంబర్ వన్ పొజిషన్లో ఉండే జిల్లాని శాసించిన వ్యక్తి balineni srinivasa reddy. ఈ balineni srinivasa reddy గారు చాలా మంచి వ్యక్తి. పార్టీ చూడకుండా అడిగినాడికి అడిగినట్టు సాయం చేసే మంచి గుణం ఉన్న వ్యక్తి ఈ balineni srinivasa reddy గారు. వ్యక్తిగతంగా యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చాడు. రాజకీయాల మీద కాంక్ష, మమకారం, వారి తండ్రి గారి ఆశయం కొడుకుని ఎమ్మెల్యే చేయాలి, మంత్రిని చేయాలి అనేది. ఎవరు? balineni srinivasa reddy గారి తండ్రి గారి ఆశయం. ఈ balineni srinivasa reddy గారు వైవి సుబ్బారెడ్డి గారి సిస్టర్ని ఈ balineni srinivasa reddy గారు వివాహం చేసుకున్నాడు. అట్లా దగ్గర బంధుత్వం ఉంది వైఎస్ ఫ్యామిలీతో. సో ఆ రకంగా వైఎస్ కుటుంబానికి వైవి సుబ్బారెడ్డి కుటుంబానికి దగ్గర బంధువు కాబట్టి ఈ వైసీపీ పార్టీలో అత్యంత ప్రయారిటీ ఉంది బాలినేని శ్రీనివాస. అంత ప్రయారిటీ ఉన్న balineni srinivasa reddy గారే వైసీపీలో విమడలేకో లేకపోతే వ్యక్తిగతంగా అంతర్గతంగా ఉన్న వ్యతిరేకత మూలానో ఏదన్నా కానీ మంత్రివర్గంలో కంటిన్యూ చేయలేదనే ఉద్దేశంతో కానీ వైసీపీ పార్టీని వీడి janasena పార్టీలో చేరారు. janasena పార్టీలో చేరంగానే ఎమ్మెల్సీ ఇస్తారు, టాప్ ప్రయారిటీ ఇస్తారని ఈయన ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే జనసేనలో ఎమ్మెల్సీ ఇవ్వలేదు, టాప్ పార్టీ ఇవ్వలే. ఇరవై తొమ్మిదికి అవకాశం ఉంటే ఇరవై తొమ్మిదిలో ఎక్కడన్నా ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, అది కూడా ఒంగోలు ఇవ్వకపోవచ్చు, దర్శి కానీ ఇంకెక్కడన్నా ఎమ్మెల్యే సీట్ ఇవ్వచ్చు. అయితే ఇరవై తొమ్మిది సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే దామ టీడీపీ దామ దామచర్ల జనార్దన్ వ్యతిరేకి బాలినేని శ్రీనివాసరెడ్డికి. ఒరిజినల్ janasena పార్టీలో ఉన్న రియాజు ఇంకా ఇతర నాయకులు కూడా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకం. వీళ్ళందరినీ కూడా ఆయన వైసీపీలో ఉన్నప్పుడు టార్గెట్గా వాళ్ళందరినీ లెక్క చేయకుండా వాళ్ళందరినీ వాళ్ళందరికీ వ్యక్తిగతంగా కూడా వ్యతిరేకత వచ్చే పరిస్థితి వచ్చింది పార్టీ పరంగా. ఎవరు janasena రియాజ్ కానీ దామచర్ల జనార్దన్ కానీ వీళ్ళిద్దరూ కూడా శ్రీనివాసరెడ్డి గారికి వ్యతిరేకమే. మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలిసి పనిచేయాలంటే కూటమిలో ఈయన వచ్చాడని చెప్పి వాళ్ళు కలవలేరు కదా. ఎందుకంటే ఈయన ఐదు సార్లు ఎమ్మెల్యే చేసి రెండు సార్లు మంత్రిగా చేసి ఈయన ఎప్పుడు వాళ్ళందరినీ టార్గెట్గా చేసిన వ్యక్తి. రాజకీయంగా ఒకరికొకరికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి కలిసి పనిచేయలేని పరిస్థితి కూటమిలో. సో ఆయన కూడా ఒంటరివాడిగా ఉన్నాడు. ఎవరు? ఈ balineni srinivasa reddy గారు కూడా. అయితే ఇక్కడే ఒక చిన్న సమస్య వచ్చింది. janasena పార్టీలో ఉన్నాడు కదా అని చూస్తే ఒరిజినల్గా పాత janasena వాళ్ళు ఎవరు కూడా ఈ ఈయన పిలవట్ల, వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాళ్ళే చేసుకున్నారు janasena కార్యక్రమాలు. ఇకపోతే టీడీపీ వాళ్ళు ఉన్నారు కదా, కూటమిలో ఉన్నాడు కదా అని చెప్తే జనార్దన్కి ఆయనకి వ్యక్తిగతంగా పడదు కాబట్టి ఆయన పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ కూటమి పార్టీ కార్యక్రమాలు కానీ జనార్దన్ గారు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా పిలవట్లా. అంటే ఒంటరివాడైపోయాడు. ఎటు చేయలేని పరిస్థితుల్లో ఆయన ఏం పాలుపోవట్లా. అనుకోకుండా ఆయన ఊహించింది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. ఏదైనా ప్రయారిటీ వస్తుంది మన కూటమిలోకి వెళ్తే అని చేరితే అక్కడ ప్రయారిటీ రాకపోగా మామూలు కార్యకర్తలాగానే ట్రీట్ చేయడం వలన వాళ్ళు బగ్గును రగిలిపోతున్నారు. ఐదు సార్లు ఎమ్మెల్యే చేసాం, రెండు సార్లు మంత్రి చేసాం, జిల్లాని చేతుల మీద పెట్టి శాసించిన వ్యక్తిని నేను, నాకు ఈ పరిస్థితి ఉంది ఏంటి అని ఆయన మదన పడుతున్నాడు. కార్యకర్తలంతా కూడా మనం ఇందులో విమలేమన్నా వద్దు, మనం వైసీపీకి వెళ్ళిపోదామని కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు ఆ బంధుత్వం ఉండడం వల్ల వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి వైసీపీకి వెళ్దామని ఒత్తిడి పెడుతున్నారు. వెళ్తే ముందు జగన్మోహన్ రెడ్డి ముఖం చూపించలేము మళ్ళా అని మనసులో బాధపడుతున్నాడు. అటు ముందుకెళ్ళలేక వెనక్కి రాలేక ఏం చేయాలో అర్థం కాక అటు నడి రోడ్డు మీద నిలబడిపోయిన పరిస్థితి ఉందనేది ఈ సందర్భంగా చెప్పాలి. వీళ్ళిద్దరే కాదు, ఉదాహరణకి balineni srinivasa reddy, ఉదయభాను, కిలారి రోశయ్య ఇట్లా ఈ ప్రముఖులందరూ కూడా వైసీపీని వేడినాడి వీళ్ళంతా జనసేనలోకి వెళ్ళి తప్పు చేశామని మదన పడుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో వన్ ఆర్ టూ ఇయర్స్ వీళ్ళంతా కూడా మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అనే విధంగా వీళ్ళంతా కూడా మళ్ళా వైసీపీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.